శనివారం ఉదయం తిరుమల Tirupati రెండు రోజుల పర్యటన ముగించుకుని తిరుగు ప్రయాణంలో రేణిగుంట విమానాశ్రయంలో తనను ప్రాణంగా అభిమానించే అభిమానిని కలిసి అతని చిరకాల ఆకాంక్షను నెరవేరుస్తూ తానున్నానని భరోసా కల్పిస్తూ అతని ఆరోగ్యం మెరుగుదలకు ఐదు లక్షల రూపాయలు తక్షణ ఆర్థిక సాయం ప్రభుత్వం తరపున ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అందజేసి మరోమారు మానవత్వాన్ని చాటుకున్నారు. రెండు రోజుల Tirupati పర్యటనను ముగించుకుని తిరుగు ప్రయాణంలో రేణిగుంట విమానాశ్రయానికి శనివారం మధ్యాహ్నం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చేరుకున్నారు. విమానాశ్రయం వెలుపల వేచి ఉన్న పార్టీ నాయకులను, కార్యకర్తలను కలిశారు. రేణిగుంటకు చెందిన సురేందర్ బాబు అనే యువకుడికి చాలా కాలంగా లివర్ క్యాన్సర్తో ఇబ్బంది పడుతున్నాడని ముఖ్యమంత్రికి పార్టీ నాయకులు వివరించడంతో ఆయన వెంటనే స్పందించి అక్కడికక్కడే ఐదు లక్షల రూపాయల చెక్కును వైద్య పరీక్షల నిమిత్తం బాధితుడికి అందజేశారు. అభిమానులందరినీ ముఖ్యమంత్రి ఆప్యాయంగా పలకరిస్తూ అర్జీదారుల నుండి అర్జీలు తీసుకుని అధికారులకు సూచనలు చేశారు. కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజారపు రామ్మోహన్ నాయుడు, అనంతపూర్ రేంజ్ డీఐజీ షిమోషి బాజ్పాయ్, జిల్లా collector doctor S Venkateshwar, S P Subbarayudu, joint collector Shubham Bansal, municipal commissioner Maurya, D R O Penchala Kishore, ఎమ్మెల్యేలు Nagari Bhanuprakash, G D Nellore Thomas, Palamaneru Amarnath Reddy, Puthalapattu M L A Muralimohan, Tirupati M L A Arani Srinivasulu, Srikalahasti M L A Bojjala Sudheer Reddy, మాజీ ఎమ్మెల్యే సుగుణమ్మ, వరప్రసాద్, అధికారులు, ప్రజాప్రతినిధులు ముఖ్యమంత్రికి సాదర వీడ్కోలు పలికిన వారిలో ఉన్నారు.